హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. Welcome back to itsmemallika vlogs. మా వీడియోస్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు సందువ కర్రీ చేసిందని ఆల్రెడీ నేను షార్ట్లో మెన్షన్ చేశాను కదా. నేనైతే ఫుల్ డీటెయిల్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను. అమ్మ కర్రీ చేసింది ఫుల్ వీడియో తీశాను చూడండి. కర్రీ అయితే మామూలుగా లేదు, టేస్ట్ చాలా బాగుంది. మా అమ్మ వండుతున్నప్పుడే ఇల్లంతా గుమాయించేసింది వాసన అయితేని. ఇంకా కర్రీని చారు పెట్టింది, కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి సందువ చేపల కర్రీ అంటే ఇష్టమో చెప్పండి. ఈ చేపలు తెచ్చిన రోజున అయితే వండలేదు కర్రీ. ఆ రోజు చికెన్ కొరమేను కర్రీ అయితే వండింది, ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇంకా తర్వాత వండుకుందామని చెప్పేసి అవి తీసినప్పటికి ఐస్ పట్టేసి గట్టిగా అయిపోయినాయి. ఆల్రెడీ క్లీన్ చేసేసి అన్నీ పెట్టింది ఫ్రిడ్జ్లోనే. ఇంకా బయటికి తీయగానే కొంచెం మళ్ళీ వాటర్ వేసేసి కడిగేసింది. ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేసింది. నేనైతే వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను, మా అమ్మ త్వర త్వరగా చేసింది, నేను చూడలేదు. తర్వాత వచ్చి అయ్యో వీడియో తీయలేదే అనుకున్నాను నేను. అందులో ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లాంగ్ మొగ్గ, చెక్క, యాలక్కాయ, ఎల్లుల్లిపాయ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయ కోసేసి వేసేసింది. ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసేసి ఆ మసాలాలోనే మిక్స్ చేసేసింది. అవన్నీ మిక్స్ చేసుకున్నాయి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అయితే ఫ్రై చేసేసుకుంటుంది. అందులో చేపల్లో అయితే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని మిక్స్ చేసి పక్కన పెట్టుకుంది. ఈ మసాలా అయితే బాగా ఫ్రై చేసుకుంటుంది. బాగా ఫ్రై ఏగనివ్వాలి, ఎందుకంటే పచ్చివాసన రాకుండా బాగా వేపితే బాగుంటుంది. తర్వాత మసాలా వేగిన తర్వాత వంకాయలు, మనకి ఏది నచ్చితే వేసుకోవచ్చు వెజిటేబుల్స్. వంకాయ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇంకా వంకాయ వేసి ఫ్రై చేస్తుంది. వంకాయ కూడా బాగా మగ్గనివ్వాలి, మంచిగా అందులో ఫ్రై అవ్వాలి. మనం ఓపికగా అన్నీ ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీ చాలా ఈజీయే. మనం మామూలుగా ఎప్పుడు ఇగురు కూరలు వండుకుంటాం కదా, ఎగ్ కర్రీలు, అలాగే సేమ్ ఇది కూడానే. కాకపోతే ఆ వేసుకునే ప్లేస్లో మనం ఫిష్ అయితే వేసుకుంటాం అంతే. ఈ కొరమేను, సందువ, పండుకప్ప ఈ చేపలన్నీ ఇగురే బాగుంటాయి. ఎక్కువ ఇగురే పెట్టుకుంటాము మేమైతేనే. ఇది చూడండి, నేను సరదాగానే ఉల్లిపాయకి మొలకలు వచ్చినాయి అని చెప్పేసి వాటర్లో వేసి అయితే పెట్టాను. ఉల్లికాయలు అయితే మంచిగా వచ్చినాయి పైకి, చూడడానికి కూడా బాగుంది కదా. ఈ ఉల్లికాయలు కూడా కర్రీస్లో వేసుకుంటారు. ఇక్కడ చూడండి, మసాలా, ఉల్లిపాయ, వంకాయ అన్నీ బాగా మగ్గిపోయినాయి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫిష్ అయితే వేసుకుంటుంది మా అమ్మ మిక్స్ చేసుకున్నది. ఇటువంటి కర్రీస్ అన్నీ అమ్మ వాళ్ళే బాగా చేస్తారు, మనకు పెద్దగా ఏం తెలియదు ఇవన్నీని. చిన్నప్పుడు అన్నీ చేసేది కానీ అమ్మనే పెద్దగా పట్టించుకునే వాళ్ళం కాదు, అసలు వంటగదిలోకి వెళ్ళే వాళ్ళం కాదు. ఇప్పుడైతే అన్నీ తెలుసుకోవాలి, ఎందుకంటే నేను కూడా ఒక అమ్మ ప్లేస్లోకి వచ్చాను కాబట్టి నేను నా పిల్లలకి వండి పెట్టాలి కాబట్టి నేను నేర్చుకుంటున్నాను అన్నీ అమ్మ దగ్గర. అప్పుడు ఏం నేర్చుకోలేదు, ఖాళీగా తిరిగాము, ఇప్పుడు నేర్చుకోవాల్సి వస్తుంది. అమ్మ ఫస్ట్ అయితే చిన్నదాకా పెట్టింది, సరిపోలేదు, మళ్ళీ పెద్ద దాకలోకి షిఫ్ట్ చేసింది.
అప్పుడు సరిపోయింది. చేప ఖాళీగా ఉడకాలి కదా, లేకపోతే పేస్ట్ అయిపోతాయి. చేప అందులో వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులో కొన్ని వాటర్ వేసి అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ లోపు మా తొట్టు గ్యాంగ్ ఏం చేస్తున్నారో చూద్దాం రండి, ఒక లుక్ వేద్దాము. మా చెల్లి, మా పొట్టోడు, మా రియా ఏం చేస్తున్నారో చూపిస్తారండి. చూడండి, వాడు ఏం పడుకోవడానికి ట్రై చేస్తున్నాడో, మా రియా ఏమో పడుకోనివ్వదు. ఇదే మాకు ప్రాబ్లం అయిపోయింది. వాడికి ఏమో పడుకున్నప్పుడు ఎవరు ఉండకూడదు, సౌండ్ చేయకూడదు. మరి రియా వెళ్ళి అక్కడ సౌండ్ చేస్తుంది అని పడుకోనివ్వదు. ఆ రూమ్లో అయితే అమ్మ వాళ్ళు చెల్లి వాళ్ళు ఉన్నారు. ఈ రూమ్లో మా హస్బెండ్ ఏం చేస్తున్నారో చూడండి, ఫోన్ చూసుకుంటున్నారు. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇంకా నా గెటప్ని ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే మార్నింగే మేము లేకడమే లేట్గా లేచాము. అప్పటికే అమ్మ వంట అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా మేము ఎవరు ఫ్రెష్ అప్ అవ్వలేదు, అలాగే ఉన్నాము. నైటీస్తోని మా మొక్కలతో అలాగే ఉన్నాము. చూడండి, మా అమ్మ అయితే త్వర త్వరగా లేచి అన్నీ చేసుకుంటుంది. అమ్మ వాళ్ళకేమో త్వరగా లేచి అన్ని పనులు చేసుకోవడం అలవాటు, మనకేమో లేటుగా లేచి అన్ని లేట్ లేట్గా చేసుకోవడం అలవాటు. చూడండి, ఇక్కడ చేపల కూరలో వాటర్ అయితే వేసుకుంటుంది. మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని బాగా అవనివ్వాలి. చూడండి ఎలా ఉడుకుతుందో, స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. అంతే అండి, కర్రీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో చేయండి.